హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్కి వెళ్ళేసి మామిడికాయలు తీసుకొచ్చాను. మామిడికాయలు తీసుకొచ్చి ముక్కలుగా కట్ చేశాను. అందులోకి మసాలా వేశాను. మసాలా పొడి కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను. అన్నీ తెచ్చి నీట్గా మసాలా కలుపుకొని మామిడికాయ ముక్కలు ఆ సైజు కట్ చేసుకున్నాను. అందులో ముక్కలు ముక్కలకి తగ్గట్టు మసాలా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత గరిటెతో కలుపుతుంటే కలపదేమో అనేసి, అందులో కలవదేమో అనేసి నేనే చేయి పెట్టి నీట్గా కలబెట్టేశాను. ముక్కలకి మసాలా అంతా దంచి కొట్టేలా నీట్గా కలిపాను. బా చూస్తుంటే నోరూరిపోతుంది. నాకైతే అలా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. మమ్మల్ని కూడా ఒక స్థాయిలో తీసుకెళ్ళండి, ఓకేనా? సో వీడియోలో చూసినట్టుగా ఇలా మామిడికాయ ఊరగాయ కలబెట్టుకున్నాం అనుకో, చాలా బాగుంటుంది. దీనికి అలా కలబెట్టుకొని అందులో తెల్లబట్ట ఒక తీసుకొని చుట్టేసి అందులో ప్లేట్ మూసిపెట్టి గట్టిగా కట్టేసి పైన ఎవరు మనుషులు తిరగని ప్లేస్లో పెట్టుకున్నామంటే ఊరగాయ రెడీ. చాలా బాగుంటుంది. వీలైతే ట్రై చేయండి. మూడు రోజుల తర్వాత ఆగండి.